అన్నీ రెడీమేడ్ ప్యాకింగ్లు అయినాయి. మనకు కావాల్సిన ప్యాకింగ్ తీసుకున్నామా, గమ్ పెట్టినామా, ఎక్కించినామా అన్నట్టు అయిపోయింది. కాకపోతే ఒక ప్యాకింగ్ తయారు చేసేందుకు ఎంతసేపు పడుతుంది, ఏంది, పాత ప్యాకింగ్ లేకున్నా కానీ డైరెక్ట్ చంబర్తోని ప్యాకింగ్ ఎట్లా తయారు చేయాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను మీకు. చంబర్ అంటే చంబర్ కాదన్న, ఇది ఒకటి హెడ్ క్యాప్ మాత్రమే ఇది. దీంతో మీకు ప్యాకింగ్ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నా. ఇట్లా చాలాసార్లు చేసిన కానీ వీడియో తీయాలనిపించింది, అందుకే తీస్తున్నా. నిజానికైతే ఈ ప్యాకింగ్ మిస్ అయింది, ప్యాకింగ్ కిట్లో వచ్చింది, కాకపోతే అదేమన్నా పడిపోయింది. అప్పటికప్పుడు బయట నుంచి తెచ్చి ఫిట్ చేయొచ్చు. కాకపోతే ఇది ఇంజిన్ ఫిట్ చేస్తున్నా కాబట్టి ఇంజిన్ ఫిట్ చేసేది మొత్తం పక్కకు పెట్టేసి పోవాలన్నా కానీ ఇంట్రెస్ట్ పోతుంది. అందుకే ఎట్లా ఉంది కదా అని చెప్పి కొత్త ప్యాకింగ్ తయారు చేస్తున్నా. అట్లనే వీడియో కూడా తీసిన చూడండి. పాత ప్యాకింగ్ లేకున్నా కానీ ప్యాకింగ్ తయారు చేస్తున్నా. ఇవి వచ్చేసి చంబర్వి డాల్ఫిన్స్ ఉంటాయి కదా, ఆ డాల్ఫిన్స్తో తయారు చేస్తున్నా నేను. కొట్టి హోల్స్ రౌండ్గా. నేను స్టార్టింగ్లో అయితే సాల్టింగ్ రాడ్తోని హోల్స్ పెట్టేది, కొంచెం లేట్ అయ్యేది, టైం ఎక్కువ తీసుకునేది. దీంతో మాత్రం సింపుల్గా అయిపోతుంది, తొందర తొందరగా అయిపోతుంది. ఇంకా డాల్ఫిన్స్ కూడా ఒక సైజు ఉండవు కదా, ఒక్కొక్క బండికి ఒక్కొక్క సైజు ఉంటుంది. ఏ సైజు కావాలంటే ఆ సైజు చూసుకొని బరాబర్ కొట్టేయచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు, తొందరగా అయిపోతుంది. కానీ లోపల సైడ్ కూడా చూసుకోవాలనుకుంటే ఇట్లా పేపర్ బరాబర్ ప్యాకింగ్ దాని మీద పెట్టేసి ఇట్లా ఒత్తేస్తున్నా ఎళ్ళతో చూడండి. మన ఎళ్ళు ఎట్లా మనం పని చేసేటప్పుడు చేతులు గలీజ్గానే ఉంటాయి కాబట్టి మనకి ఎమ్మటే అర్థమైపోతుంది. చూడండి, ఒత్తుతుంటే షేప్ పడుతుంది చూడండి ప్యాకింగ్ది. ఇంకో అట్లా షేప్ అర్థమవుతుంది కదా మీకు. ఇది ఇప్పుడు ఆ షేప్ ఎట్లా ఉందో అట్లా కట్ చేసుకుంటే అయిపోతుంది. పెన్ను గిన్నె ఏదో అవసరం లేదు. బయట ప్యాకింగ్ చంబర్ ప్యాకింగ్ ఇది ఏమంటారు, బయట ఇది పెన్నుతో మార్క్ పెట్టుకోవచ్చు, కానీ లోపల సైడ్ పెట్టుకోవడానికి రాదు. అందుకే ఏళ్ళతోనే నేను పెట్టుకున్నా చూడండి, మంచిగా అర్థమవుతుంది కదా. ఇది ఈ ట్రిక్ మాత్రం చాలా సింపుల్గా ఉంటుంది అర్థం చేసుకుంటే. అర్థం చేసుకోకపోతే మాత్రం చాలా కష్టం. ఇంకా ఇప్పుడు అన్నీ రెడీమేడ్ అయినాయి, మొత్తం డైరెక్ట్ మిషన్తోనే చేసేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేదు. కాకపోతే దొరకని టైంలో మాత్రం ఈ ట్రిక్ బాగా యూజ్ అవుతుంది, మెకానిక్లకే యూజ్ అవుతుంది, కస్టమర్లు చూసే వాళ్ళకైతే ఏమి యూజ్ కాదు. కాకపోతే నా కష్టం చూసి పర్లేదు బాగానే ఉంది పని అనిపిస్తే మాత్రం ఒక లైక్ చేయండి. పోత.